నోరు తెరిచి ఒకసారి చెప్తామా? ఆరాధన చెప్తామా? ఆరాధన, ఆరాధన, ఆ ఆరాధన, ఆరాధన. అందరం ఒకసారి ఆరాధన, ఆరాధన. అవును యేసయ్య, నీకు ఆరాధన, ఆరాధన, ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్. అవును తండ్రి, అధికముగా ఆరాధింతు ఆసక్తితో, నా పూర్ణ బలముతో ఆరాధింతు, నా పూర్ణ మనసుతో ప్రేమించేదన్ ఆరాధన. చివరిగా అందరం కలిసి అవును ప్రభువా, ఆరాధన, ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన, ఆ, ఆరాధన. అందరూ చేతులు చెప్దామా? ఆరాధన, ఆరాధన, చేతులు. అవును తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఆరాధన, ఆరాధన. అందరూ చివరిగా ఆరాధన, ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు. నీ దాసుని నిలబెట్టి శ్రేష్టమైన మాటలు మాకు అందించి నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం మాకు ఇస్తావని, దాచిపెట్టిన మేలు మాకు అనుగ్రహిస్తావని నీ దాసుని నోట నుంచి పలికిన ప్రతి మాట కొరకు వందనాలు. హన్నాకు నువ్వు ఇచ్చావయ్యా, అలానే మా జీవితంలో నీవు దాచి ఉంచిన మేలుల కొరకు ఎదురు చూస్తున్నాం, సహాయం చేయండి. ఇదిగో నీ దాసుడు నిలబడి నీ మాటలు అందిస్తూ ఉండగా కృప దయచేయండి. రెండవ వర్తమానముగా దైవజనులు మరుగుపరచి నీ ఆత్మ శక్తి చేత మీరే మాట్లాడి మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని, వచ్చిన బిడ్డలందరూ కూడా వాక్యము చేత బలపరచబడాలయ్యా, వాక్యము చేత దీవించబడాలయ్యా. ఎవరు కూడా వ్యర్థముగా వెళ్ళకూడదు. హృదయాలు తెప్పరిల్ల చేయబడాలి, జీవితాలు ఉజ్జీవం పొందాలి ప్రభువా. ఎవరు కూడా నాయన ఆలోచనగా ఉండకూడదు. దేవుని మాటలను తండ్రి నైనా ఆహ్వానించడానికి, నేను పొందుకోవటానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. ముందున్న చర్చి dedication కార్యక్రమం అంతా కూడా నడిపించి సహాయము చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.